వందనాలండి. ఈరోజు September 23 పేతురు గురించి చివరి ఎపిసోడ్ చూద్దాం. అపోస్తుల కార్యంలో 2:31 నుంచి 33 వరకు. క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరం కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులం. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. పేతురు చాలా ధైర్యంగా మాట్లాడాడు. అంతకుముందు పిరికివాడు, భయపడేవాడు. భయపడడం వల్లనే యేసుప్రభు నాకు తెలియదు అన్నాడు. అటువంటి వాడు పరిశుద్ధాత్మ నింపుదలతో చాలా ధైర్యం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణుడైన 10 దినాల తర్వాత పెంతెకోస్తు దినం వచ్చింది. ప్రభు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. పేతురు మిగిలిన 11 మంది శిష్యులతో కలిసి లేచి నిలబడి ధైర్యంగా లేఖనాలతో కూడిన గొప్ప శక్తిగల సందేశం ఇచ్చాడు. అందులో అంతా క్రీస్తు గురించి, ఆయన తిరస్కరణ, ఆ తర్వాత ఆయన మహిమపరచబడుట గురించి చెప్పాడు. అన్ని దేశాల నుండి వచ్చిన వేలాది మంది ఆ సందేశాన్ని విన్నారు. వారిలో 3000 మంది హృదయాల్లో నొచ్చుకొని మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్నారు. ఆ తర్వాతి దినాల్లో పేతురు సువార్త ప్రకటించడం విషయంలో చాలా ప్రధాన పాత్ర పోషించాడు. ఆ సమయంలో ప్రభు పేరట అనేక అద్భుతాలు చేశాడు. పేతురు బోధిస్తూ ఉన్నప్పుడు అతనిలో తన ప్రభుపై ఉన్న ప్రేమ, పరిశుద్ధాత్మతో ఉన్న సహవాసము స్పష్టంగా కనపడింది. ఇలాంటి సందేశాలు పునరుద్ధానుడైన యేసును ప్రత్యక్షపరుస్తూ చేస్తే ఈనాడు కూడా అనేకుల హృదయాలలో అద్భుతాలు జరుగుతాయి. శృంగారమైన దేవాలయపు ద్వారం వద్ద ఉన్న కుంటివాడికి యేసునామమున స్వస్థత కలుగజేశాడు. ఎక్కడ అవకాశం దొరికినా పునరుద్ధానుడైన క్రీస్తును ప్రకటించాడు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధైర్యంగా బోధించాడు. ఇటువంటి బోధలు అన్యులను ప్రభు యొద్దకు నడిపిస్తాయి. విశ్వాసుల నడుమ కూడా పేతురు సమస్యలు ఎదుర్కొన్నాడు. ఉదాహరణకు అననీయ, సప్పీరా పరిశుద్ధాత్మను మోసం చేయబోయి పేతురు పాదాల యొద్ద పడి చనిపోయారు. ఆ సంఘటనతో విశ్వాసులందరిలో భయం పుట్టింది. అనేకులు ప్రభు సంఘంలో చేర్చబడ్డారు. చాలా సందర్భాల్లో పేతురు ఖైదు చేయబడినప్పుడు విశ్వాసుల ప్రార్థన ద్వారా అద్భుతంగా విడిపించబడ్డాడు. చివరిగా పేతురు గురించి గ్రంథస్థం చేయబడిన సంఘటన బాధాకరమైనది. అంతియొకయలో సంఘంలో యూదులు చేస్తున్న ఆచారాలను ఎదుర్కోకపోయినందుకు పౌలు అతన్ని ఖండించాడు. పేతురు సంతృప్తి జీవితం జీవించాడు. అత్యాసక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో పరిచర్య చేశాడు. తాను అనుభవపూర్వకంగా నేర్చుకున్న ఏ సంగతులు మనకు తెలియకుండా ఉండకూడదనే ఉద్దేశంతో పేతురు తన పేరుతో 2 పత్రికలు రాశాడు. తనకు ప్రభువుతో ఉన్న సత్సంబంధాలను ఆధారం చేసుకుని అనుదిన జీవితాల్లో మనము అనుసరించాల్సిన విషయాలను సలహాలుగా ఇచ్చాడు. విశ్వాసులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారో వివరించి వాటిని అధిగమించే మార్గాలు చూపించాడు. శ్రమలు అనుభవిస్తున్న అనేక విశ్వాసులకు ఆదరణ ఇచ్చే మాటలు చెప్పాడు.
మీ భారమంతా ప్రభువుపై వేయండి, ఎందుకంటే ఆయన మీ గురించి ఆసక్తి కలిగి ఉన్నాడు అని ఆదరించాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, పేతురు గురించి ఎన్నో విషయాలు నేర్పించారు తండ్రి. తప్పు చేసినా కూడా తండ్రి తిరిగి పునరుద్ధరించి అతన్ని సంఘంలో ఒక పెద్దగా చేశారు నాయన. బాగా వాడుకున్నారు. అతని ద్వారా ఎంతోమందిని మీ మార్గంలోకి నడిపించారు తండ్రి. మీకు స్తోత్రం తండ్రి. మేము అంతటి వారం కాకపోయినా కూడా తండ్రి మమ్మల్ని వాడుకొని ఇతరులను మీ దగ్గరికి నడిపించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.